హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకి సిఆర్పిఎఫ్లో జాబ్ సాధించినటువంటి రమేష్ తోటి మనకి డిస్కస్ చేద్దాం. ఎలా ప్రిపేర్ అయ్యారు, ఏంటి, ఎటువంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశారు, ఓకే, ఎన్ని అటెంప్ట్స్ జరిగాయి. కాబట్టి ఈ వీడియో అనేది చివరి వరకు చూస్తే మీకు ఏంటంటే ప్రిపరేషన్ ఎలా చేయాలి ఏంటనేది కూడా మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఫర్దర్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళన్నీ కూడా ఇప్పుడు రమేష్ చెప్పే ప్రతి ఒక్క పాయింట్ని కూడా నోట్ చేసుకోండి. హాయ్ రమేష్, ఎలా ఉన్నావు?
హాయ్ అన్న, ఫైన్ అన్న.
ఓకే, మనకి సిఆర్పిఎఫ్లో జాబ్ రావడం జరిగింది కదా.
అవును.
సో ఈ జాబ్ రావడానికి నువ్వు ఎలా ప్రిపేర్ అయ్యావు, ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసావు, ఇంతకుముందుకు ఎన్ని అటెంప్ట్ చేసావు, ఏంటి ప్రతిదీ కూడా మనం ఒకసారి మన సబ్స్క్రైబర్స్ తోటి కూడా మనం డిస్కస్ చేద్దాం. అలా కూడా ఒక ఎక్స్పీరియన్స్ అనేది కూడా నీ ఎక్స్పీరియన్స్ వాళ్ళతో షేర్ చేస్తే కూడా వాళ్ళు కూడా ఒక ఐడియా వస్తుంది అన్నట్టు. ఫర్దర్గా వాళ్ళకు కూడా ఒకవేళ డిసప్పాయింట్ అయిన వాళ్ళు బూస్టప్ అవ్వడానికి కానీ ప్రతిదీ కూడా. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి ఒకసారి నీ సెల్ఫ్ ఏంటి, ఎలా ఎక్కడ ఏంటని ఒకసారి వాళ్ళకి పరిచయం తీసుకుంటే మనం స్టార్ట్ చేసుకుంటాం.
అందరికీ హాయ్. నా పేరు రమేష్ భూక్యా, సన్ ఆఫ్ రామారావు. మా విలేజ్ వచ్చేసి రాంపురం తండా, మండలం మోతే, సూర్యాపేట డిస్టిక్. నాకు 2023 CRPF టెక్నికల్ అండ్ ట్రేడ్స్మెన్ నోటిఫికేషన్లో ఉద్యోగం వచ్చింది. తెలంగాణ మన స్టేట్లోనే టాప్ 30లో నాకు టాప్ 30 ర్యాంక్లో ఉద్యోగం వచ్చింది.
రమేష్, ఇప్పుడు ఈ జాబ్ కంటే ఇదే ఫస్ట్ టైం అటెంప్టా లేకపోతే ఇంతకుముందుకు ఎన్నేమైనా అటెంప్ట్స్ జరిగాయా?
నేను ఇప్పటికీ నాది 8వ మెరిట్ అన్న, ఇది 8వ మెరిట్.
ఓకే.
ఇది నాకు 10th నుంచే యూనిఫామ్ అంటే చాలా ఇష్టం.
ఏ ఇయర్ నుంచి ప్రిపేర్ అవుతున్నావు?
నాకు ఏ ఇయర్ అంటే నాకు 2017 నుంచి ఈ ఫీల్డ్లో దిగాను, కాంపిటేటివ్ ఫీల్డ్లో.
ఓకే. సో మరి ఇప్పటివరకు ఎన్ని అటెంప్ట్స్ జరిగాయి మనకి నార్మల్గా?
ఇప్పటివరకు నాకు దగ్గర దగ్గర 9 అటెంప్ట్ జరిగినాయి అన్న.
సో మరి ఏమేమి ఎగ్జామ్స్ రాసి ఉన్నావు?
9 ఏమేమి ఎగ్జామ్స్ అంటే నాకు 2017 నుంచి చూసినట్లయితే ఫస్ట్ వచ్చేసి ఇండియన్ నేవీ ఎస్ఎస్ఆర్, అది తమిళనాడులో రాయడం జరిగింది. అక్కడ మెడికల్ దాకా పోయాను, కానీ మనకు ఆల్ ఇండియా మెరిట్లో ఒక మెరిట్ అనేది ఉంటుంది, దాంట్లో మెరిట్లో నాకు రాలేదన్నమాట.
అవును.
దాని తర్వాత 2019 ఎస్ఎస్జిడి, అది కూడా మెడికల్ ఫిట్ అయ్యాను, అయినా కానీ మళ్ళీ కట్ ఆఫ్లో అనేది రాకపోవడం జరిగింది.
ఓకే. ఓకే.
దాని తర్వాత స్టేట్ పీసీ రాశాను.
ఓకే.
దాని తర్వాత కూడా ఎగ్జామ్లో మార్క్స్ లేకపోవడం వల్ల జాబ్ అనేది కోల్పోవడం జరిగింది.
ఓకే.
దాని తర్వాత ఇలా అయితే కుదరదు, మనకి ఎక్కడ నెగ్లెన్స్ ఉంది, ఎక్కడ తక్కువైందని నేనే రియలైజ్ అయితే ఎగ్జామ్లో మార్క్స్ తక్కువ వస్తుంది, దాని కారణంగానే నాకు ఉద్యోగం అనేది కోల్పోవడం జరుగుతుందని, ఇలా అయితే కాదని నేను మనకి మంచి మంచి సబ్జెక్ట్ ఉన్న, మంచి ఫ్యాకల్టీ ఉన్న, మంచి కోచింగ్ సెంటర్ కోసం సెర్చ్ చేశాను. అది యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మనకి తెలుగు స్టేట్లో యూఎఫ్జే అకాడమీ కోచింగ్ సెంటర్ అనేది టాప్లో కనిపించింది. నేను తర్వాత సార్ని కనెక్ట్ అయ్యాను. మనకి ప్రశాంత్ అన్న, నేను ఇప్పుడు అన్న అన్న అంటాను. 2022 బ్యాచ్ మనకి శివాజీ నగర్లో బ్రాంచ్ ఉంది. అక్కడ నేను మెయిన్ బేసిక్స్ స్టాండర్డ్ అనేది నేర్చుకున్నాను. మనకి బేసిక్ స్ట్రాంగ్ ఉంటేనే మనకి ఇప్పుడు బునాది కనుక ఎంత స్ట్రాంగ్ ఉంటుందో దాని తర్వాత బిల్డింగ్ అనేది ఎంత కట్టినా కానీ ఆగిది. అలాగే నేను యూఎఫ్జే కోచింగ్ ద్వారా మంచి బేసిక్ అనేది గ్రిప్ తెచ్చుకున్నాను. దాని తర్వాత నేను అది షార్ట్ టైం కోచింగ్ కాబట్టి దాని తర్వాత నేను నాకు ఇంటికాడ పరిస్థితులు బాగోలేక డబ్బులు వెళ్ళక నేను ప్రైవేట్ జాబ్ కోసమని హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. నేను ఇంకా అక్కడే ఉండుంటే నేను తొందరగా గెటిన్ అయ్యి తొందరగా జాబ్ వచ్చేదేమో, కానీ నా పరిస్థితులు అనుకూలించక నేను బయట ప్రైవేట్ జాబ్ కోసం రావడం జరిగింది.
ఓకే.
రమేష్ వాస్తవానికి చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో రమేష్ నాకు ఎప్పటినుంచో తెలుసు. ఎప్పటినుంచో తెలుసు. బాగా పరిచయం ఉన్న వ్యక్తి. తమ్ముడికి జాబ్ రావడానికి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. సో ఏంటంటే మనకు ఏదైనా ఒక టార్గెట్ అనేది ఫిక్స్ చేసుకున్న తర్వాత, ఈవెన్ మీరైనా ఏదైనా టార్గెట్ ఫిక్స్ చేసుకుంటే అది రీచ్ అయ్యేంత వరకు కూడా మీరు హార్డ్ వర్క్ చేయాలి. డిసప్పాయింట్ అవ్వకూడదు. ఖచ్చితంగా మీరు అది అనుకున్నటువంటి లక్ష్యాన్ని రీచ్ కావడానికి ఎన్నో అడ్డంకులు వస్తుంటాయి. అండ్ వాటన్నిటిలో కూడా మీరు దాటుకుంటూ ముందుకెళ్ళాలి. చాలా ఎగ్జామ్స్ రాశారు కాబట్టి ఇప్పుడు అక్కడే రాలేదని చెప్పేసి డిసప్పాయింట్ అయిపోయి వేరే ఫీల్డ్కి అయితే వెళ్తే ఈ పాటికి ఈరోజు మనం ఈ సక్సెస్ చూసిండే వాళ్ళం కాదు. మనకి మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఒక జాబ్ అంటే ఇదే పెద్ద సక్సెస్ మనకి. ఫస్ట్ స్టెప్ ఇదే. ఆ తర్వాత మనం ఫ్యూచర్లో చేసే ప్రతిది కూడా మనకంటూ సెకండ్ స్టేజ్ టార్గెట్ ఏంటిది, తర్వాత టార్గెట్ ఏంటి, ఇవాళ మనం గోల్స్ పెట్టుకుంటాం కదా. కాబట్టి మనకి ఏంటంటే ఒక జాబ్ అనేది మనకి ఖచ్చితంగా ఒకటి ఉండాలి. ఒక సేఫ్టీగా, ఒక సెక్యూరిటీగా మనకి ఖచ్చితంగా ఒక జాబ్ అయితే ఉండాలి. కాబట్టి ఫస్ట్ మనం ఒకటి అచీవ్ అయ్యాం కాబట్టి ఇది మనకి పెద్ద సక్సెస్ అన్నట్టు. కాబట్టి ఫర్దర్గా మనకి మీరైనా ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకొని దాని తగ్గట్టుగా ముందుకెళ్ళాలి. రమేష్, ఇప్పుడు ఇదైతే మనం ఈ జాబ్ వచ్చిన తర్వాత ఫస్ట్ నీకు ఎలా అనిపించింది, నీకు ఎట్లా?
నేను కష్టపడ్డ కష్టానికి ఒక మంచి ఫలితం మొదటిగా నాకు గుర్తింపు వచ్చింది దీనివల్లనే అని నాకు చాలా హ్యాపీగా ఉందన్న.
ఓకే. డాడీ డాడీ ఎట్లా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు నార్మల్గా దీనికి ఇప్పుడు మనకి రిజల్ట్ వచ్చాక, ఎందులో సెలెక్ట్ అయ్యి జాబ్ వచ్చిన తర్వాత అని చెప్పిన తర్వాత ఎట్లా ఫీల్ అవుతున్నారు ఇంటి దగ్గర వాళ్ళు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారన్న. నా మీద వాళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఖచ్చితంగా ఈ కానిస్టేబుల్ జాబ్ కొట్టించి వాళ్ళకి మంచి పేరు తెచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. నాకు మా పేరెంట్స్ చెప్పారు, ఇంతకు ముందు జాబ్ వచ్చిన తర్వాత వాళ్ళకి సోషల్ రెస్పెక్ట్ ఎలా ఉంది, నలుగురిలో వాళ్ళు మాట్లాడే విధానం, వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ ఎంత ఎంత బాగుందో నా రిజల్ట్ చూసి వాళ్ళు చాలా హ్యాపీగా ఉందన్న. నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఖచ్చితంగా ఇప్పుడు మనకి జాబ్ వచ్చిన తర్వాత మనల్ని ట్రీట్ చేసే విధానం బాగుంటది. మన తల్లిదండ్రులైనా కోరుకునేది ఏంటంటే మనం సెటిల్ అవ్వాలా. వాళ్ళు మనము కన్నందుకు వాళ్ళు మన దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ ఏం చేస్తారంటే ఒక జాబ్ ఉండాలి. ఒక నార్మల్గా ఏంటంటే ఒక సెక్యూరిటీ అనేది ఉండాలి వీళ్ళకి. వాళ్ళు పడ్డ కష్టం మనం పడకూడదు అని చెప్పేసి ప్రతి ఒక్కరు అదే కోరుకుంటారు. కాబట్టి వాళ్ళు మనం ఏదైతే ఒక సక్సెస్ వచ్చిన తర్వాత వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కాబట్టి మీరు కూడా కష్టపడండి, హార్డ్ వర్క్ చేయండి. ఈ క్రెడిట్ మొత్తం కూడా ఫస్ట్ ఎవరికి ఇస్తాను ఇది?
నా క్రెడిట్ మొత్తం మా నాన్నగారికి ఇస్తానన్న.
ఓకే.
ఈ స్థాయికి రావడానికి గల కారణం మా నాన్నగారు చదివడం అనే అన్న. మా నాన్నగారు చదివకపోతే ఈ స్థాయికి నేను రాకపోదును.
డాడీ చదువుకున్నారా నార్మల్?
డాడీ చదువుకోలేదు, కానీ చదువుకున్న గొప్పతనం ఏంది, రెస్పెక్ట్, జాబ్ వస్తే నలుగురు రెస్పెక్ట్ ఎలా ఉంటుంది అనేది నాన్నగారికి బాగా తెలుసు. ఆ నాన్నగారు వచ్చేసి ఆయన జీతం ఉండేటప్పుడు మా సూర్యాపేటలో వచ్చేసి ఇంద్రసేనారెడ్డి అని ఒక వ్యక్తి ఉండేరన్న, అక్కడ జీతం ఉండేది.
ఓకే.
అయితే నాన్నగారి యొక్క తెలివిని చూసి, ఆయన యొక్క మంచితనాన్ని చూసి బ్యాంకులో క్లర్క్గా జాయిన్ చేయించడం జరిగింది.
ఓకే.
అయితే ఈ విషయం మా తాతగారికి తెలిసింది. మా తండలో ఇప్పుడు తెలుస్తుంది కదా విలేజ్లో ఎట్లుంటుంది, ఇక మీ అబ్బాయికి ఏదో చేర్పించారంట, ఇక మీ వాడికి రాడు, తండకి రాడు, విలేజ్ రాడు, ఇక అటే పోతాడు, ఏదో అయిపోతాడని ఆయనకి లేనిపోని ఒక భయానికి సృష్టించారు.
అవును. అవునవును. ఓకే.
అయితే ఆ భయంతో మా తాతగారు వచ్చి మా నాన్నకి, అరే ఉద్యోగం వద్దు ఏమవుతుందా ఇంటికి పోదాం అని చెప్పి ఆ రోజుల్లో ఆ ఉద్యోగాన్ని కోల్పోయేటట్టు మా తాతగారు ఆ చేసిన మిస్టేక్ని మా నాన్నగారు ఇప్పటికీ చెప్తుండేవారు, ఆ జాబ్ ఉంటే ఎంత రెస్పెక్ట్ ఉండేది, ఎంత నాకంటూ ఒకటి నేను చెప్పుకోవడానికి ఉండేది.
ఓకే. అవును. హ్మ్.
ఒకరు కల్పించిన ఒక గొప్ప అవకాశం నేను కోల్పోయాను.
హ్మ్.
ఇటువంటి అవకాశాన్ని నాకు మిస్ అయినా కాబట్టి నా పిల్లలు కూడా అలా కావద్దు, నేను వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలని చెప్పి మా ముగ్గురు అన్నదమ్ముల్ని చదివించడం జరిగిందన్న.
హ్మ్. ఓకే. ఓకే. ముగ్గురు అన్నదమ్ముళ్ళు.
ముగ్గురు అన్నదమ్ములు.
ఏం చేస్తుంటారు బ్రదర్?
ఫస్ట్ మా అన్నయ్య బుక్య నగేష్, తర్వాత మా అక్క శైలజ, తర్వాత నేను. అన్నయ్య వచ్చేసి కరెంట్ డిపార్ట్మెంట్లో చేస్తాడు, తర్వాత అక్క వచ్చేసి హోమ్ మేకర్, తర్వాత నేను.
ఓకే. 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 ఓకే.
ఇద్దరికి మ్యారేజ్ అయింది, నేను ఇప్పుడు Single.
ఓకే. Okay. Super Ramesh, ఇప్పుడు నువ్వు చిన్నప్పటి నుంచి ఫేస్ చేసిన స్ట్రగుల్స్ అన్నీ నువ్వు ఇంటి దగ్గర నుంచి ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ చూసి వచ్చుంటావు కదా! నువ్వు ప్రిపేర్ అయ్యేటప్పుడు నీకు ఇబ్బంది అనిపించలేదా? ఈ ఫైనాన్షియల్‌గా గాని ఇదంతా కూడా?
చాలా ఇబ్బందిగా అనిపించింది అన్న.
చాలా ఇబ్బంది అనిపించింది.
ఇప్పుడు మనకి బ్యాక్గ్రౌండ్ అగ్రికల్చర్ కాబట్టి ఎకనామికల్ బరాబర్ ఉంటుంది కదా అన్న.
హ్మ్. అవును.
అది మొత్తం ఫేస్ చేశాను నేను. నేను చాలా పూట్ల అసలు తినని రోజులు ఉన్నాయన్న నేను.
ఆ!
వేరే వేరే రాష్ట్రాలకు పోవడానికి డబ్బులు లేకపోతే అసలు ప్లాట్ఫామ్ మీద పడుకొని అక్కడ లాడ్జీలు తీసుకోనికి డబ్బులు లేకపోతే ప్లాట్ఫామ్ మీద పడుకొని తర్వాత రిక్రూట్మెంట్కి, ఈవెంట్స్కి, మెడికల్కి పోయేదన్న నేను.
హ్మ్. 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 అయితే ఇప్పుడు నువ్వు ఇప్పుడు ప్రిపేర్ అయ్యి స్టార్టింగ్ 2017లో స్టార్ట్ చేసావు కదా! ఇప్పటి వరకు కూడా నువ్వు మళ్ళీ ఇంకేం వద్దు అని ఆపేసిన సిట్యుయేషన్స్ ఏమైనా వచ్చినాయా?
లేదు, ఖచ్చితంగా నేను నా మీద నాకు నమ్మకం ఎప్పటికీ కొడతాని కసితోని నేను ముందుకు వెళ్ళాను తప్ప మళ్ళీ వెనక్కి తిరగలేదన్న.
హ్మ్. ఓకే.
నేను నాది 2014 10th batch నుంచి నాకు యూనిఫామ్ అంటే పిచ్చి.
హ్మ్.
యూనిఫామే నా లవరు, యూనిఫామే నా వైఫ్ అన్నట్టు నేను దానికోసమే గట్టిగా ప్రిపేర్ అయినాను.
హ్మ్.
ఎప్పటికైనా కొడతానే ఆ 10th నుంచే నా మొదలైంది యూనిఫామ్ మీద పిచ్చి.
ఓకే. హ్మ్. Okay. Okay.
దాని తర్వాత 2017 నాది డిగ్రీ ఫస్ట్ ఇయర్.
Okay.
అందరిలాగా డిగ్రీ చేసుకొని తర్వాత కాంపిటేటివ్ ఫీల్డ్లో దిగే బదులు నేను ఈ డిగ్రీ ఫస్ట్ ఇయర్నే ఓపెన్లో చేసి Competitive ఫీల్డ్లో దిగుదామని నాకు నేనే ఈ ఓపెన్లో డిగ్రీ వేసేసి కాంపిటేటివ్ ఫీల్డ్లో దిగానన్న.
Okay. Okay. Okay.
2017 మీకు చెప్పాను కదా, ఎస్ఎస్ఆర్, ఇండియన్ కోస్ట్ గార్డు, తర్వాత ఎస్ఎస్సి జీడీ, తర్వాత మీ కోచింగ్ వల్ల నాకు వచ్చిన మంచి గ్రిప్పు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
దాని తర్వాత నేను ప్రైవేట్గా ఎక్కడంటే మనకి శంషాబాద్లో సెక్యూరిటీగా చేసిన అన్న ఎయిర్పోర్ట్లో.
సెక్యూరిటీ కూడా అక్కడ కూడా.
అప్పుడు ఏంటంటే నాకు ఎస్ఎస్సి జీడీ ఈవెంట్ ఉండే.
హ్మ్. ఆ!
ఆ ఈవెంట్కి నేను ప్రాక్టీస్ చేయడానికి టైం లేదు, ఎందుకంటే నేను ఒక సెక్యూరిటీ గార్డ్ వచ్చేసి 12 అవర్స్ డ్యూటీ అన్న.
అబ్బో! హ్మ్.
12 అవర్స్ డ్యూటీ చేసినాక నీకు పడుకోనికే టైం ఉండదు.
హ్మ్.
రెండే షిఫ్ట్లు, 12 అవర్స్ అంటే నా రెండే షిఫ్ట్లు.
అవును. 2 షిఫ్ట్‌లు. హ్మ్.
ఒకరు మనకి రిలీవర్ ఉంటాడు, మనకి 12 అవర్స్ 12 అవర్స్ కదా, వన్ డే అయిపోతుంది.
ఆ! ఓకే. ఆ! ఆ!
సో నాకు రన్నింగ్కి ప్రాక్టీస్కి టైం లేకపోతే నేను ఇప్పుడు బాక్స్ అనేది తీసుకెళ్తే వచ్చేటప్పుడు దాన్ని పట్టుకోనికి వీలు కాదు.
హ్మ్.
ఎందుకు వీలు కాదంటే మనకి రన్నింగ్ కొట్టాలంటే ఈ బాక్స్ అనేది మనకి కంఫర్ట్గా ఉండదు.
హ్మ్. హుహు.
నాకు మళ్ళీ ఏంటంటే మా ఉండే రూమ్కి నేను డ్యూటీ చేసే దగ్గర కరెక్ట్గా 5 km ఉంటుందండి డిస్టెన్స్.
ఆ! ఆహా!
అది నేను మెజర్ చేసుకొని దీన్నే నేను యూటిలైజ్ చేసుకోవాలి.
ఆ!
నేను డ్యూటీకి వెళ్ళేటప్పుడే నా షూలు అక్కడ పెట్టేస్తే వచ్చేటప్పుడు పక్క రన్నింగ్ చేసుకుంటూ రావచ్చు అని చెప్పి నేను బాక్స్కు బదులు కవర్లో రైస్ పెట్టుకునేదన్న.
రైస్ పెట్టుకునేదాన్ని.
కవర్లో రైస్ పెట్టుకొని డ్యూటీకి వెళ్ళేది, వచ్చేటప్పుడు నా షూలు నేను వేసుకొని అక్కడి నుంచే రన్నింగ్ చేసుకుంటూ వచ్చేది. 12 అవర్స్ డ్యూటీ చేసి రన్నింగ్ చేసుకుంటూ వచ్చేది.
హ్మ్.
అదే కంటిన్యూ చేసి నేను ఈవెంట్ క్లియర్ చేశాను, మెడికల్ ఫిట్ అయ్యాను.
హ్మ్.
అప్పుడు కూడా జాబ్ కోల్పోయాను అన్న. అప్పుడు కూడా మెరిట్లో జాబ్ పోయింది.
ఆహా!
దాని తర్వాత నేను ఎప్పటికీ తగ్గలేదన్న. ఎందుకంటే నా మీద నాకు నమ్మకం ఉంది. నేను కొట్టకపోతే వేస్ట్, మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి.
హ్మ్.
మనం ఉన్నాం, ఏం సాధించామంటే ఏం చెప్తాం?
అది.
సో దానికోసం నేను ఖచ్చితంగా యూనిఫామ్ కొట్టాలని కసితోటి నేను ఎక్కడ తగ్గకుండా నాకు నేనే మోటివేట్ చేసుకునేది.
హ్మ్.
నాకు ఒకరి సపోర్ట్ లేకున్నా మన మోటివేషన్ మనకి ముఖ్యం అని చెప్పి నేను ముందుకు వెళ్ళిపోయానన్న.
అవును.
దాని తర్వాత వచ్చేసి 8వ మెరిట్ నాకు ఇప్పుడు జాబ్ వచ్చింది. 7 మెరిట్లు మిస్ అయినాయి అన్న.
హ్మ్. సూపర్. రమేష్, ఇదంతా వింటుంటే నాకే ఎట్లా అనిపిస్తుందన్నట్టు. అంటే చాలా ఫెసిలిటీస్ ఉండి కూడా కామ్‌గా కూర్చునే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో, మనకి పరిస్థితులు ఉండడం ద్వారానే మనం ఈ మైండ్‌సెట్ తోటి మనం పెరిగి ఖచ్చితంగా ఈరోజు ఈ సక్సెస్ అనేది కూడా వచ్చిందని కూడా చెప్పుకోవచ్చన్నట్టు. ఎందుకంటే చాలా సేఫ్ జోన్‌లో ఉండి కూడా మనము ఎన్ని అవకాశాలు ఉన్నప్పుడు కూడా ఉపయోగించుకొని యువత చాలా మందున్నారు. కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి నువ్వు ఎలా స్టార్ట్ చేయమని చెప్తావు నార్మల్‌గా?
ఫస్ట్ మనకి మెయిన్ మనకి ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు మనం అప్లై చేసిన నోటిఫికేషన్లో సిలబస్ మెయిన్ చూడాలన్న.
హ్మ్. హ్మ్. ఓకే.
సిలబస్ మెయిన్, ఆ సిలబస్ చూసి దాంట్లో ఏ సిలబస్ ఇచ్చాడు, దాంట్లో ఏమేమి ఉంది, అది మొత్తం ఒకసారి నువ్వు చదివేస్తే నువ్వు చదవాల్సిన టాపిక్ అనేది నీకు గ్రిప్ వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
దాంట్లో నువ్వు గ్రిప్ వచ్చిన దాంట్లో నీకు బాగా పర్ఫెక్ట్ వచ్చిన ఆ సబ్జెక్ట్ ఉంది చూసావా, దాని మీద 100% నీకు స్కోర్ వచ్చేటట్టు చూసుకోవాలి.
ఓకే. హ్మ్. ఓకే.
రాని సబ్జెక్ట్ని మేనేజ్ చేస్తూ వచ్చిన సబ్జెక్ట్లో మాత్రం 100కు 100% రిజల్ట్ వచ్చేటట్టు మనం ఫోకస్ చేయాలన్న.
హ్మ్. ఓకే. ఈరోజు మనకి జాబ్ వచ్చింది కాబట్టి అందరూ హ్యాపీ. ఈరోజంతా కూడా పరిస్థితులన్నీ కొంచెం మనకి ఎంత కష్టంగా ఉన్నా గానీ మొన్నటి వరకు కూడా ఇప్పుడు కొంచెం హ్యాపీ, బెటర్. ఎందుకంటే మనకు ఒక జాబ్ ఉంది అన్నప్పుడు మనం ఇంకా తర్వాత ఏదైనా గానీ కొంచెం బెటర్‌గా అవుతదిలే అన్నట్టు. కానీ ఇంతకుముందు కొన్ని ప్రిపరేషన్ 2017 నుంచి ఇప్పటి వరకు కూడా మన జాబ్ వచ్చేంత వరకు కూడా ఈ ప్రిపరేషన్ మధ్యలో ఎక్కడైనా ఆపేసే సిట్యుయేషన్స్ ఏమైనా ఉన్నాయా? ఇంక వద్దు, ఇది ఏమి వద్దు, ఇంక నాకు కష్టమైతుంది అని నీ పక్కన వాళ్ళు ఉండి చెప్పేటప్పుడు గానీ నీకేమైనా ఎప్పుడైనా డిస్టర్బెన్స్ అనిపించిందా?
నాకు నేను చదువు వదిలేయాలని ఎప్పుడు అనుకోలేదన్న. కాకపోతే ఇంటికాడ పరిస్థితులు, మాకు ఇంటికాడ కొద్దిగా బ్యాక్గ్రౌండ్గా కొద్దిగా అప్పు ఉండడం వల్ల నేను ఎస్ఎస్జిడి మెరిట్ కోల్పోయిన తర్వాత వచ్చేసి మా వాళ్ళు ఇంటికాడ రా కొద్ది SSC GD అది మెరిట్ వచ్చేసి 2021లో వచ్చింది.
ఓకే. ఆ! ఓకే. ఓకే. 2018 ఎస్ఎస్‌సిడీనా? హ్మ్. ఓకే. ఓకే.
అప్పుడు నాకు జాబ్ రాలేదు.
ఆ!
అయితే మా వాళ్ళు ఏంటంటే ఇంటికాడ రా వ్యవసాయం చేద్దాం, నువ్వు అటు జాబ్ కొట్టట్లేదు, ఇటు మాకనే తోడుగా ఉంటావు కదా అని చెప్పేస్తే నేను 2 సంవత్సరాలు వ్యవసాయం చేశానన్న.
హ్మ్. ఆ! హ్మ్.
2 సంవత్సరాలు వ్యవసాయం చేసిన తర్వాత కూడా దాంట్లో కష్టం తప్ప రిజల్ట్ అనేది లేదు.
ఆ!
ఉన్న కొద్దీ అప్పు పెరుగుతుందే కానీ తగ్గట్లేదు.
ఓకే.
నేను మా వాళ్ళకి చెప్పాను, ఇలా చేస్తే నా లైఫ్ మారదు, నాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా ఎప్పటికైనా కొడతానే నమ్మకం ఉంది అని మా వాళ్ళకి ఆ భరోసాని నేను మళ్ళీ కల్పించి, నేను మళ్ళీ వాళ్ళకి ఒప్పించి మళ్ళీ ఈ ఫీల్డ్లో మళ్ళీ యూనిఫామ్ ఫీల్డ్లో వచ్చిన.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే.
మళ్ళీ దాని తర్వాత మళ్ళీ 3 మెరిట్లు మళ్ళీ మిస్ అయినాయి.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ స్టేట్ కానిస్టేబుల్ రాసిన అన్న.
హ్మ్.
స్టేట్ కానిస్టేబుల్ నాకు 124 వచ్చింది.
హ్మ్.
నాకు కటాఫ్లో మళ్ళీ జాబ్ అనేది 134, 136 state cut off ఉందన్న.
ఇప్పుడు 136 ఎంత పెట్టినా 136 పెట్టండి.
అక్కడ దిల్సుఖ్ నగర్లో చదివితే ఒక్క 6 నెలలకి ₹1,00,000 అయిపోయినాయి అన్న.
అబ్బో!
అది బయట నుంచి అప్పే తెచ్చినాం. ఇలా అయితే కుదరదని నేను పీజీ ఎంట్రన్స్ రాసి దాంట్లో మంచి ర్యాంక్ వచ్చిందన్న.
ఓకే.
నాకు కేవీ క్యాంపస్లో పీజీ వచ్చింది.
Super.
దాన్ని నేను ఇలా డబ్బులు అనేది అమ్మోళ్ళకి అడగకుండా నాకంటూ ఒక స్థానంలో నేను ఉండి మంచిగా చదువుకునే అవకాశం ఉండాలని పీజీ రాసి అక్కడ Seat అనేది వచ్చింది.
Okay. Okay. Super.
అక్కడ ప్రిపేర్ అవుతూనే మళ్ళీ రాస్తూనే ఇప్పుడు ఇది 8వ మెరిట్లో నాకు పీజీ చేస్తూ ఫస్ట్ ఇయర్లోనే నాకు జాబ్ ఇప్పుడు వచ్చిందన్న. నాకు మొత్తం ఇది మొత్తం జర్నీలో 8 ఇయర్స్ అన్న నేను చేసింది పేషెన్స్.
Okay. సూపర్. చూసిర్రు కదా! ఇప్పుడు వరకు మనము ప్రిపేర్ అయ్యేది ఏంటంటే మనం ఎన్నో స్ట్రగుల్స్ ఉంటాయి. మనకి సంకల్పం గట్టిగా ఉండాలి ఫస్ట్. గుర్తుపెట్టుకోండి. మీకు అది టార్గెట్ అనేది గట్టిగా ఉండి దృఢంగా ఉంటాయి మీలో మీకు. ఖచ్చితంగా ఏదో ఒక ఆలోచన వస్తూనే ఉంటది. ఏదో ఒక మీకు ఆ రూట్ వే అనేది దారి చూపిస్తుంది మీకు ఖచ్చితంగా. దారి అనేది దొరుకుతది. కాబట్టి మనం కరెక్ట్‌గా డిసైడ్ అవ్వాలి. అట్లా అన్నట్టు. రమేష్ ఇప్పటి వరకు ఏదైతే ఉంది కదా! ఇప్పుడు ప్రిపేర్ అయినావు కదా! నువ్వు ఎటువంటి బుక్స్ చదివావు? ఎట్లాంటి బుక్స్ నార్మల్‌గా ఏ బుక్స్ ఎక్కువ చదివావు నార్మల్‌గా ఇప్పుడు మొత్తం కూడా? ఇక్కడ వేటిని ఫాలో అయ్యేవాళ్ళు?
నేను బుక్స్ అంటే <clears throat> మనకి అప్పుడు కోచింగ్ తీసుకున్నప్పుడు బేసిక్గా ఉన్నాయి కదా, ఆ బుక్స్ని రివిజన్ చేస్తూ మళ్ళీ వేరే కాంపిటేటివ్ ఫీల్డ్కి వచ్చిన కొత్త కొత్త ఎడిషన్స్ వాటిని రిఫర్ చేస్తూ అలా ఆన్లైన్లో కొన్ని ఎగ్జామ్ రాస్తూ అలా నన్ను నేను బిల్డప్ చేసుకుంటూ ముందుకెళ్ళినా అన్న.
హ్మ్. హ్మ్. Okay. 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 Super. Super. Very good. So, అట్లా. ఇప్పుడు మొత్తం నువ్వు రన్నింగ్ ప్రాక్టీస్ చేసేటప్పుడు కూడా ఆపేసేయ్. రమేష్ ఇప్పుడు సెలక్షన్ ప్రొసీజర్‌లో భాగంగా మనకి రిటన్ ఉంటుంది, ఫిజికల్ ఉంటది, మెడికల్ కూడా ఉంటది.
అవును అవును.
ఈ మెడికల్‌లో నీకు ఎట్లా ఫేస్ చేసావు? ఏమైనా అంతా పర్ఫెక్ట్ ఫిట్ అయినా ఏమన్నా మెడికల్‌లో కూడా ఏమైనా ప్రాబ్లమ్ ఉండి మళ్ళీ రీమెడికల్ వచ్చి ఫిట్ అయిన సిట్యుయేషన్స్ వచ్చినాయా ఏమన్నా?
నేను 4 సార్లు యూనిఫామ్ ఫీల్డ్లో మెడికల్ 4 సార్లు వెళ్ళానన్న.
ఓకే.
మెడికల్ ఏంటంటే వాళ్ళు మన పేషెన్స్ మేము చూస్తారు.
హ్మ్.
ఒక్కరోజు వెళ్ళగానే మెడికల్ అవ్వదు, 3 డేస్ ఉంటుంది అన్న మెడికల్ అనేది.
ఓకే. రీమెడికల్ అది. హ్మ్.
రీమెడికల్ అది మెడికలే జస్ట్.
మెడికలే.
మెడికల్ ఫస్ట్ ఏంటంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అని చెప్పి, తర్వాత ప్రైమరీ అని చెప్పి అటు ఇటు 3 డేస్ చేస్తారు.
అవును. హ్మ్. హ్మ్. ఓకే.
కాకపోతే నేను ఎప్పుడూ రీమెడికల్ దాకా పోలేదన్న. 4 సార్లు నేను డైరెక్ట్ మెడికల్ ఫిట్, అంతే,
ఓకే. ఓకే. మెడికల్‌లో ఏం ప్రాబ్లమ్ లే, డైరెక్ట్ ఫిట్ అయిపోయినావు. హ్మ్.
డైరెక్ట్ ఫిట్ అయినా నాకు రీమెడికల్ ఎప్పుడు రాలేదు.
ఇంకా మెడికల్ గురించి భయపడే వాళ్ళకి నువ్వేమైనా చెప్పదలుచుకుంటావా? చాలా మంది మెడికల్ గురించి భయపడుతుంటారు.
మెడికల్ గురించి భయపడాల్సింది ఏం లేదు.
హ్మ్.
కాకపోతే ఏమైనా మనకి చిన్నప్పుడు ఏమైనా చేతులు అలాంటి బండి మీద పడి ఫ్రాక్చర్ అలాంటి వాళ్ళు భయపడాలి తప్ప, పుట్టినప్పటి నుంచి ఎటువంటి ఫ్రాక్చర్ లేకుండా హెల్తీగా ఉండేటోళ్ళు ఫిజికల్గా వాడు అసలు భయపడాల్సిన అవసరం లేదన్న.
ఓకే. ఓకే.
ఫిట్ అవుతారు, నో ప్రాబ్లం.
భయపడాల్సిన అవసరం లేదు. ఓకే. ఇందాకే మీకేమైనా మెడికల్ గురించి ప్రాబ్లమ్ ఉంటే మనం మెడికల్ క్యాంప్ కండక్ట్ చేసినప్పుడు మీరు అటెండ్ అయితే సరిపోతది. ఓకేనా? మన UFJ coaching centre తరపున మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తాం.
అంతే.
అప్పుడు మీరు అటెండ్ అవ్వండి సరిపోతది. ఓకేనా? ఇప్పటి వరకు నువ్వు ఎస్ఎస్‌జీడీ అటెంప్ట్ చేసావు, రైల్వేకి అటెంప్ట్ చేసినావు, నార్మల్‌గా రైల్వేకి అటెంప్ట్ చేయలేదు అనుకుంటా కదా?
రైల్వేకి అటెంప్ట్ చేయలేదు.
చేయలే. ఎస్ఎస్‌జీడీకి చేసినావు, తర్వాత ఈ ఎస్ఏపీసీ చేసినావు.
అవును
అయితే ఇప్పుడు ఈ సిఆర్‌పిఎఫ్‌ది ఉంది కదా! ఈ సిఆర్‌పిఎఫ్‌ది ఇది మనకి టెక్నికల్ ట్రైన్మెంట్‌లో ఎలా ఉంటాయి?
అవును.
ఈవెంట్స్ ఎట్లా ఉంటాయి? ఈవెంట్స్ ఎట్లా క్రాక్ చేసినావు నువ్వు?
ఈవెంట్స్ వచ్చేసి 1.6 అన్న.
ఓకే. 1.6.
1.6 మనకి ఎస్ఎస్జీ లెక్క 5 ఏం కాదు ఇది.
ఓకే.
1.6 ఉంటుంది.
ఆ!
ఇది 7:30 మినిట్స్లో ఉంటుంది.
ఓకే.
నీ ప్రాక్టీస్ ఎట్లా ఉండేది అన్నట్టు నార్మల్‌గా ఎంత టైంలో వచ్చేది నీకు?
నేను చెప్పండి. నాది క్యాంపస్ కదా! నా క్యాంపస్‌కి తగ్గట్టు నేను ఎర్లీ మార్నింగ్ 5కి లేచేదన్న.
ఓకే.
5కి లేచి మనకి ఫ్రెష్ అప్ అయిన తర్వాత డైరెక్ట్ షూ వేసుకొని గ్రౌండ్‌కి వెళ్ళిపోయేది. నేను గ్రౌండ్‌కి వెళ్ళిన తర్వాత దాంట్లో ఖచ్చితంగా 3 అవర్స్ కేటాయిస్తాను రన్నింగ్‌కే only ground.
ఓకే. గ్రౌండ్‌లో. Okay.
Warm up ఒక హాఫ్ అన్ అవర్, మిగతా మొత్తం running, long run, short run, shuttle runs అన్నీ కొట్టిన తర్వాత వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత మొత్తం నాది ఇక క్లాసుకి వెళ్ళిపోయేది పీజీ.
ఆ! హ్మ్. ఓకే.
పీజీ క్లాస్‌కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి ప్రిపరేషన్, ఇక మొత్తం నాకు సిలబస్ కావాల్సిన ప్రిపరేషన్.
ఆ! ఓకే.
ఇది నా డైలీ షెడ్యూల్. నేను దీనికి కొట్టిన ఈవెంట్స్ ప్రాసెస్ అన్న.
అది ఇది 2 కవర్ చేస్తూ మనం హ్మ్.
పీజీ చేస్తూ, ఈవెంట్ చేస్తూ, కాంపిటేటివ్ మొత్తం.
ఓకే. ఓకే. రమేష్, ఫైనల్‌గా అయితే మనం అనుకున్నటువంటి గోల్‌ని రీచ్ అయినావు కదా!
అవును.
సో, ఇప్పుడు ఇదే గోలా? లేకపోతే నెక్స్ట్ ఇంకా వేరే ఏమైనా టార్గెట్ ఉందా నీకింకా?
మా నాన్నగారు కోల్పోయిన హ్యాపీనెస్‌ని నా విజయంలో నాన్నగారిని మొహంలో చిరునవ్వు చూడాలనే మెయిన్ సంకల్పంతో ఈ ఉద్యోగాన్ని కొట్టడం జరిగిందన్న.
ఆ! ఆ! హ్మ్.
ఈ ఉద్యోగాన్ని నేను నాన్నగారికి డెడికేషన్ చేస్తున్నాను. నేను దీంతోనే కాకుండా నా గోల్ వచ్చేసి యూనిఫామ్లో ఎస్ఐ లెవెల్లో కొట్టాలనేది నా టార్గెట్ అన్న.
హ్మ్. ఓకే.
దాన్ని ఖచ్చితంగా నేను రీచ్ అవుతాను.
ఓకే.
దానికోసం నేను పోరాటం చేస్తానన్న. నేను ముందుకు వెళ్తూనే ఉంటాను, స్టాప్ చేయను.
మనకి స్టడీ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటదక్కడ ఇంకా.
ఓకే, ఉంటుందన్న.
ఆ! ఇంకా మనం కంటిన్యూ హైయర్ లెవెల్‌లోకి వెళ్ళడానికి కూడా ఉంటది. ఆప్షన్ ఉంటది.
మనకి హెడ్ క్వార్టర్ డ్యూటీ కాబట్టి మనకి దానికి తగ్గట్టు షెడ్యూల్ పెట్టుకుంటే ముందుకు మనకి ప్రిపరేషన్ చేసే అవకాశం ఉంది.
ఓకే. చేసుకోవచ్చు. ఇంకా నీకు పీజీ క్వాలిఫికేషన్ కూడా వచ్చేసింది కాబట్టి ఇంకా కొంచెం బెటర్ సపోర్ట్‌గా అవుతాయేమో.
అవును. అవునన్న.
ఆ! ఓకే. సో, నెక్స్ట్ రమేష్, ఇప్పుడు మిడిల్ క్లాస్ నుంచి చాలా మంది ఉంటారు మన స్టూడెంట్స్ కూడా. సో, వాళ్ళకి కూడా ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది ఒకరు చెప్తే ఫైనల్‌గా వాళ్ళకి కూడా ఒక ఐడియా వస్తదన్నట్టు.
నేను చెప్పేది ఏంటంటే అన్న, మెయిన్ అన్నీ బ్యాలెన్స్ చేయాలన్న.
ఓకే.
రన్నింగు, ఎగ్జాము అన్నిటిని బ్యాలెన్స్ చేస్తేనే ఈ రోజుల్లో ఉద్యోగం వస్తుందన్న.
హ్మ్. ఓకే. అవును. కరెక్టే.
ఏది ఒక్కటే ఉన్నా కానీ ఉద్యోగం అయితే రాదు.
రిక్రూట్‌మెంట్ అంటే 3 ఉంటాయి. ఇప్పుడు ఫిజికలు, ఎగ్జాము, మెడికల్ అన్నీ ఉంటాయి కాబట్టి.
ఫిజికల్, ఎగ్జామ్, మెడికల్ అన్నీ కరెక్ట్ బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తేనే ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అవును. అవును.
ఎందుకంటే ఇప్పుడు కాంపిటేటివ్, హెవీగా కాంపిటేటివ్, ఘోరంగా కాంపిటీషన్ ఉందన్న ఈ రోజుల్లో.
అవును. అవును.
ఏదో ఒకప్పుడు ఏంటంటే అటెంప్ట్ చేస్తే జాబులు వచ్చేది.
హ్మ్. అవును.
ఇప్పుడు అలా కాదు.
అవును.
వానికి కూడా ఎలా కావాలి, మంచి సబ్జెక్ట్ ఉన్న క్యాండిడేటే కావాలి. ఎందుకంటే కాంపిటీషన్ ఎక్కువ ఉంది కాబట్టి వానికి అంత సబ్జెక్ట్ లేకుండా నార్మల్గా ఉండేటోళ్ళు మనకి అవసరం లేదు.
అవును. అవును. అవును.
ఎంత సబ్జెక్ట్ ఉంటే అంత మంచిది మనకే.
అవును.
సో మనం ఎంత అందరికంటే ముందు ఉండి మనకి మనము బాగా upgrade day by day, day by day, day by day upgrade చేసుకుంటూ ఉండాలి.
హ్మ్. ఓకే.
ఎంత అప్గ్రేడ్ చేస్తే అంత మనం అందరికంటే ముందుంటామన్న.
ఓకే. కరెక్టే. హ్మ్. ఈ రోజుల్లో కాంపిటీషన్ హెవీ అయిపోయింది. ఇప్పుడు ఈవెన్ మనమేనే కాదు, మన యూట్యూబ్ ఛానెల్ మనం ఎప్పుడో స్టార్ట్ చేసినాం. అప్పుడంతా కాంపిటీషన్ లేకపోతుండే. ఇంత అవేర్‌నెస్ లేదు. బట్ ఇప్పుడు ఏందంటే ప్రతీదీ తెలుస్తుంది. ఇప్పుడు సోషల్ మీడియా కాబట్టి అన్నీ తెలుస్తున్నాయి కాబట్టి. మనమేందంటే అవతల వాళ్ళకంటే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ అంటేనే కాంపిటీషన్ 100% ఉంటది. అదే ఇంకా. అందులో మనకి ఈ ఇంతమందికి ఏంటంటే నార్త్ సైడ్ వాళ్ళకి డిఫెన్స్ ఎక్కువగా ట్రై చేసేవాళ్ళు. పారామిలిటరీ వాటు. బట్ ఇప్పుడు మనకి సౌత్ సైడ్ కూడా మన ఏపీ అండ్ తెలంగాణలో కూడా మంచి ఒక అవగాహన వచ్చేసింది కాబట్టి ప్రతి వాటిపైన మీరు కూడా ఇంకా ఇప్పుడు ఏదో నార్మల్‌గా కామ్‌గా చదివితే సరిపోదు. మనము ఎక్కువనే చదవాలి. అవతల వాళ్ళకంటే మనకి ఎక్కువ స్కోర్ వచ్చేలా ఉండాలి. మెరిట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టోటల్‌గా 160కి క్వెషన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు 140 రావాలి ఇక్కడే.
అట్లా ఉంటుంది అన్నట్టు. సో కాబట్టి ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టండి. అండ్ రమేష్ చెప్పిన ప్రతి ఒక్క టిప్స్ ఫాలో అవ్వండి. అండ్ అతను చెప్పిన టిప్స్ మీకు ఖచ్చితంగా యూజ్ అయ్యాయని అనుకుంటున్నాను. అండ్ ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో పెడితే వాటికి తగ్గట్టుగా నేను మీకు తర్వాత గైడ్ చేయగలుగుతాను, వాటి రిలేటెడ్గా చెప్పగలుగుతాను. ఓకేనా Ramesh, thank you so much. ఎంత టిప్స్ కూడా నువ్వు చేసిన స్ట్రగుల్స్ ఫేసెస్ కూడా అన్నీ కూడా వాళ్ళతో డిస్కస్ చేసినందుకు. ఖచ్చితంగా ఈ చెప్పిన ప్రతి ఒక్క టిప్స్ కూడా ఫాలో అవ్వండి. Okay, thank you friends, thank you for watching, all the best, జై హింద్.